నెక్స్ట్ డే మార్నింగ్ ఆరుష్ నిద్ర లేచేసరికి భానుమతి గారు పూజ కంప్లీట్ చేసుకుని టిఫిన్ అండ్ ఆరుష్కి లంచ్ ప్రిపేర్ చేస్తున్నారు. ఆరుష్ బాధగా తల్లి దగ్గరికి వెళ్ళి I'm really sorry మా అని అన్నాడు ఆరుష్ బాధగా. చాలా పెద్దవాడు అయిపోయావురా, నాకు సారీ చెప్పడం దేనికి అని అన్నారు ఆవిడ. అలా అనకమ్మా అని అన్నాడు ఆరుష్ కంటి నిండా నీళ్లతో. అయితే నాకు నిజం కావాలి ఆరుష్, కేవలం నిజం మాత్రమే అని అన్నారు భానుమతి గారు సీరియస్గా. ఏంటి మమ్మీ అది అని అడిగాడు ఆరుష్. అసలు నీకు అంశుకి గొడవ ఏంటి అని అడిగారు ఆవిడ సూటిగా. అమ్మా అది అది అని అన్నాడు ఆరుష్ ఏం చెప్పాలో అర్థం కాక. భానుమతి గారు ఆరుష్ చేతిని తీసుకొని తన తల మీద పెట్టుకొని, ఇప్పుడు చెప్పు ఆరుష్, అసలు జరిగింది నా మీద ఒట్టేసి చెప్పు, నాకు నిజం మాత్రమే కావాలి అని అన్నారు ఆవిడ కోపంగా. ఆరుష్ గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి, అమ్మా నీ దగ్గర నేను చాలా విషయాలు దాచాను, నేను భూమిని ప్రేమించాను అని చెప్పాడు అసలు విషయాన్ని. అది విన్న భానుమతి గారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. రే ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు భూమిని లవ్ చేయటమేంట్రా అని అన్నారు ఆవిడ. అవునమ్మా, ఆ విషయం నేను అంశుకు చెప్పాను, కానీ భూమి మనసులో క్రిస్తున్నాడన్న విషయం తెలుసుకోలేకపోయానమ్మా. ఆ తర్వాత నువ్వు సంయుక్త అత్త నాకు అంశుకి పెళ్లి ఫిక్స్ చేసినప్పుడు నేను పూర్తిగా భ్రమపడిపోయాను. కావాలని అంశుని నన్ను భూమిని విడదీసింది అని అపోహపడ్డాను. తనని పెళ్లి తర్వాత చాలా అంటే చాలా టార్చర్ చేశాను ఎన్నోసార్లు. కానీ అన్నిటికీ ఓపిగ్గా భరిస్తుందంటే అదంతా నటన అనుకున్నాను. కానీ నా మీద ప్రేమ అని తెలుసుకోలేకపోయాను. చాలా లేట్ అయిపోయిందమ్మా అన్నాడు ఆరుష్ బాధగా తల్లిని హగ్ చేసుకుని. భానుమతి గారు తన్ని టార్చర్ అంటే తన్ని దూరం పెట్టావా, లేదంటే తనకిష్టం లేకుండా తన్ని తాకావా అని అడిగారు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. తన ఇష్టంతో పని లేకుండా తన్ని తాకానమ్మా అని అన్నాడు ఆరుష్ తలదించుకొని. వెంటనే ఒక సెకండ్ కూడా లేట్ చేయకుండా ఈ చెంప ఆ చెంప చెల్లుమనిపించారు భానుమతి గారు. అసలు నువ్వు మనిషివేనారా? అమ్మాయికి ఇష్టం లేకుండా తన వంటి చెయ్యి వేస్తావా? అసలు ఎవడివిరా నువ్వు అలా చేయటానికి? నీకు అసలు ఏం హక్కు ఉందని? హా, తాళి కట్టావు కాబట్టి నువ్వేం చేసినా చెల్లుబాటు అవుతుందనుకుంటున్నావా అని అడిగారు భానుమతి గారు కోపంగా. సారీ అమ్మా అన్నాడు ఆరుష్ భానుమతి గారి కాళ్ళు పట్టుకుని. నువ్వు చేసిన పని చాలా తప్పు ఆరుష్. తను ఆ టైంలో ఎంత పెయిన్ అనుభవించి ఉంటుందో ఊహించావా? సరే అది పక్కన పెట్టు, ఇప్పుడు తను ఏమంటుంది అని అడిగారు భానుమతి గారు. నా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నటమ్మా, నాకు డివర్స్ ఇచ్చేస్తానంటుంది అని అన్నారు ఆరుష్ చిన్నపిల్లలా ఏడుస్తూ.
నేను తన నిర్ణయానికి ఎలాంటి అడ్డు చెప్పాలనుకోవటం లేదురా. తన నిర్ణయం తను తీసుకుంది. తను చేసిన తప్పు అని అయితే నేను అనను. కానీ ఒక పని చెయ్యి, తనకి నీ ప్రేమను చూపించు. ఇప్పటి వరకు నీ కోపాన్ని మాత్రమే చూపించావు, ఇప్పుడు నీ ప్రేమను చూపించు అని అన్నారు భానుమతి గారు. అప్పుడే అక్కడికి వచ్చిన క్రిష్, అవును ఆరుష్, ఒక్కసారి అంశు దగ్గరికి వెళ్ళి మాట్లాడి సార్ట్అవుట్ చేసుకో అని అన్నాడు. సరేరా అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్లోకి వెళ్ళాడు ఆరుష్. ఫ్రెష్ అయి బయటకు వచ్చి వెంటనే తన బైక్ మీద స్టార్ట్ అయ్యాడు అంశు ఇంటికి. క్రిస్, అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ అని అడిగారు భానుమతి గారు కన్ఫ్యూజన్గా. ఆంటీ ఏం లేదు, భూమి నేను లవ్ చేసుకున్నాం, కానీ ఆ విషయం ఆరుష్కి తెలియదు. ఇక్కడ బ్యాడ్ లక్ ఏంటి అంటే ఆరుష్ కూడా భూమిని ఇష్టపడ్డాడు అండ్ ఆ విషయం అంశుకు మాత్రమే చెప్పాడు. ఇంకో విషయం ఏంటి అంటే అంశుకు చిన్నప్పటి నుంచి ఆరుష్ అంటే ఇష్టం. ఇలా మాలో మాకు ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉండటం వల్ల ఇలా ఇప్పుడు వారిద్దరూ బాధపడుతున్నారు. కానీ నాకు నమ్మకం ఉంది అంశు ఆరుష్ కలిసిపోతారు అని. ఎందుకంటే ఇప్పుడు ఆరుష్ కూడా తెలుసుకున్నాడు వాడు ఎలాంటి పని చేశాడు. కానీ అంశు ఇప్పుడు ఆరుష్ తప్పుల్ని క్షమించి వాడిని యాక్సెప్ట్ చేయాలి అంతే అని చెప్పడం ముగించాడు క్రిష్. తల పట్టుకుని కూర్చున్నారు భానుమతి గారు. క్రిష్, ఆంటీ రండి, మనం కూడా అంశు వాళ్ళ ఇంటికి వెళ్దాం అని అన్నాడు. సరే క్రిష్ పద అని చెప్పి అక్కడి నుంచి ఇద్దరు క్రిష్ కార్లో స్టార్ట్ అయ్యారు అంశు ఇంటికి. అంశు దగ్గర అంశు ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చుంది బెడ్ మీద. అప్పుడే డోర్ నాకైన శబ్దం వస్తే ఎవరా అని చూసింది. అక్కడ తనకి భూమి కనిపించింది. భూమి, చిన్ను రావచ్చా అని అడిగింది బయట నుంచే. అంశు, అదేంటక్క అలా అడుగుతున్నావురా అని పిలిచింది చిన్నగా నవ్వి. కానీ ఆ నవ్వులో ఎక్కడా జీవం లేదు. భూమి, చిన్నప్పటి నుంచి నీకు నాకు మధ్య ఇలాంటి సీక్రెట్స్ లేవనుకున్నాను, కానీ ఉన్నాయని నిన్నే నాకు తెలిసింది చిన్ను అనింది భూమి చిన్నగా. ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు అసలు, నీకు నాకు మధ్య సీక్రెట్స్ ఏముంటాయి అని అడిగింది. ఆరుష్ నిన్ను ఎలా చూసుకున్నాడు అని నిన్ను అడిగినప్పుడు ఏమని చెప్పావు అని అడిగింది భూమి అంశునే చూస్తూ. అది అది అంటూ నేల చూపులు చూస్తూ ఉంది అంశు పాప. చెప్పు అంశు, ఏంటి నా దగ్గర నువ్వు అబద్ధం చెప్పాలని ఎలా అనుకున్నావురా? అయినా నేనే ఆరుష్కి చెప్పేసి ఉండవలసింది అనంది భూమి బాధగా. అక్క అంటూ భూమిని పట్టుకుని ఏడ్చేసింది అంశు. అంశు వెను నిమురుతూ ఓదార్చింది భూమి. ఇంతలో అంశు అంశు అంటూ కింద నుంచి అరుస్తున్నాడు ఆరుషు. ఆరు సరుపులు విని గదిలో ఉన్న భూమి అంశుతో పాటు కిచెన్లో ఉన్న సంయుక్త గారు అండ్ లాన్లో ఉన్న అంశు తండ్రి గారు కూడా వచ్చారు హాల్లోకి.
సంయుక్త గారు ఆరుష్ ఏమైంది నానా అని అడిగారు కంగారుగా, కూతురేమైనా తప్పు చేస్తుందా అని. ఆరుష్ చూపులు మాత్రం అంశు మీదనే ఉన్నాయి. అంశు మాత్రం నేల చూపులు చూస్తూ ఉంది ఆరుష్ని చూడకుండా. ఆరుష్ నేరుగా అంశు దగ్గరికి వెళ్ళి, నాతో వచ్చే అంశు, మన ఇంటికి పోదాం అని అన్నాడు అంశు చేతిని పట్టుకుని. ఆరుష్ పట్టుకున్న చేతిని విదిలించి కొట్టింది అంశు. ఆరుష్ మళ్ళీ అంశు చేతిని పట్టుకున్నాడు. అంశు, బావా వదులు, నీ మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టాలని అనుకోవటం లేదు అని అంది నీళ్లు నిండిన కళ్ళతో. ఆరుషు, నేను చేసిన తప్పే అంశు, ప్లీజ్ నన్ను క్షమించు అని అన్నాడు ఆరుష్ అంశునే ప్రేమగా చూస్తూ. అయ్యో బావా, మీలాంటి గొప్పోళ్ళు మాలాంటి పాపాత్ములకి క్షమాపణలు చెప్పటమేంటి అని చెప్పి నవ్వింది వెటకారంగా. ఆరుషు, నన్ను క్షమించి నాతో పాటు రా అంశు అని అన్నాడు మళ్ళీ మోకాళ్ళ మీద కూర్చొని. ఏంటి నీతో పాటు రావాలా? ఎందుకు నన్ను ఇంకా చిత్రవద చేయటానికా? నీకు ఇంకా నా మీద పగ ఉందేమో కానీ నాకు మాత్రం అలాంటి నరకం అనుభవించాలి అని లేదు మిస్టర్ ఆరుషు అని చెప్పింది తన కన్నీళ్ళు తుడుచుకుంటూ. అప్పుడే అక్కడికి వచ్చారు క్రిస్టియన్ భానుమతి గారు. భానుమతి గారు, అమ్మ అంశు, వాడు ఏదో తెలియక తప్పు చేశాడు, ఈ ఒక్కసారి క్షమించి మన ఇంటికి వచ్చేయమ్మా అని అడిగారు రిక్వెస్ట్గా. అత్తయ్య ఎలా రమ్మంటారు? ఇక్కడున్న అందరూ తప్పులు చేసి నన్ను బలి చేశారు కదా చెప్పండి. ఆరు అక్కని లవ్ చేశాడు, కానీ అక్క క్రిస్ బావని లవ్ చేసింది, అది నా తప్ప. ఆరుష్ బావ నాకు ఆ విషయం చెప్పాడు, పోనీ అది నా తప్ప. నేను అక్కకి ఆరుష్ బావ విషయం చెప్దామని అనుకునే లోపు అక్క క్రిష్ బావతో రిలేషన్ చెప్పింది, అది నా తప్ప. అసలు ఆరుష్ బావ మనసులో ఏముందో నా మనసులో ఏముందో తెలుసుకోకుండా మాకు చెప్పకుండా మా పెళ్లి ఫిక్స్ చేశారు మీ ముగ్గురు కలిసి. పోనీ అందులో ఏమైనా నా తప్పు ఉందా? నిజం తెలుసుకోకుండా నాదే తప్పు అని నన్ను ఒక తప్పుడు మనిషిలాగా అనుకున్నాడు బావ. అందులో నా తప్పు ఏమైనా ఉందా? ఇంతమంది ఇన్ని తప్పులు చేశారు, నేను కూడా ఒక తప్పు చేశాను. చాలా అంటే చాలా పెద్ద తప్పు చేశాను. అదేంటో తెలుసా? ఆరుష్ బావని లవ్ చేయటం. అదే నేను చేసిన అత్యంత పెద్ద తప్పు అని చెప్పింది అంశు ఏడుస్తూ. ఏడుస్తున్న అంశుని దగ్గరకు తీసుకున్నారు సంయుక్త గారు. ఆరుషు, అంశు నేను చేసిన తప్పు అని నాకు తెలిసినా కూడా ఆ టైంలో నా వివేకం కోల్పోయానురా. నువ్వు కావాలని ఇదంతా చేశావని భ్రమపడ్డానురా, నన్ను క్షమించు అంశు అని అన్నాడు ఆరుష్ ఏడుస్తూ అంశు కాళ్ళు పట్టుకుని. ఏ చెల్లి కూడా తన అక్క జీవితం నాశనం చేసి తను సెటిల్ అవ్వాలనుకోదు బావా, అది గుర్తుపెట్టుకో అని చెప్పింది విరక్తిగా. సంయుక్త గారు, అంశు పోనీ ఆరుష్ తన తప్పు తెలుసుకున్నాడు కదా, తను క్షమించి తనకి ఒక అవకాశం ఇవ్వురా అని అన్నారు కూతుర్ని చూస్తూ.
ఏడుస్తూ లేచి అక్కడి నుంచి పైకి వెళ్ళిపోయింది అంశు. అక్కడున్న ఎవ్వరికీ ఏం అర్థం కావటం లేదు. ఆరుష్కి మాత్రం కొంచెం కంగారుగా అనిపించింది. భూమి అంశు అని అన్నాడు పైకి చూపిస్తూ. భూమికి కూడా కంగారుగా ఉంది. ఇంతలో క్రిష్ కల్పించుకొని, ఆరుష్ ఇది నువ్వు అంశు తెలుసుకోవాల్సిన విషయం, ఇందులో మా ఎవ్వరి జోక్యం ఉండకూడదు అని అన్నాడు. ఫాస్ట్గా అక్కడి నుంచి ఆరుష్ కూడా పైకి పరుగులు తీశాడు. క్రిష్ సంయుక్త గారి వైపు చూస్తూ, ఆంటీ ఇంకేంటి విశేషాలు, నాకెప్పుడిచ్చేస్తున్నారు మీ పెద్ద కూతుర్ని అని అడిగారు. భూమిని ఊరగా చూస్తూ, రే ముందు వాళ్ళ సంగతి చూడు అని అన్నాడు సంయుక్త గారి చిరుకోపంగా. అబ్బా ఆంటీ, ఇప్పుడు ఏడ్చుకుంటూ వెళ్ళిన ఇద్దరు నవ్వుకుంటూ పైనుంచి వస్తారు అని చెప్పాడు క్రిష్ అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటూ. నిజంగా అది జరుగుతుంది కదరా అని అడిగారు భానుమతి గారు. ఆంటీ ఎందుకవ్వ చెప్పండి, అంశుకు ఆరుష్ అంటే చచ్చెంత ఇష్టం. కాదు కాదు ప్రేమ, అంశు కోరుకుంది ఆరుష్లో మార్పు, అంతేకాని తనకు దూరం కావటం కాదు. మీరు చూస్తూ ఉండండి అన్నాడు క్రిష్. అంశు దగ్గర తన రూంలోకి వచ్చి బెడ్ మీద కూర్చొని ఏడుస్తుంది పాప. అప్పుడే అక్కడికి వచ్చాడు ఆరుష్. ఆరుష్ని చూసి చూడనట్టు ఉంది అంశు బేబీ. ఆరుష్, నన్ను క్షమించవా బంగారం అని అడిగాడు జాలిగా ఫేస్ పెట్టి. డోర్ వైపు చూసింది, అక్కడెవ్వరూ లేరు. వెళ్ళి డోర్ వేసి వచ్చి ఆరుష్ ఎదురుగా నించొని తన్నే చూస్తూ ఉంది సీరియస్గా. అలా చూడకే భయంగా ఉంది అన్నాడు ఆరుష్. ఒకటి అడుగుతాను, నాకు ఆన్సర్ చెప్తావా బావా? ఒక భార్యగా అడుగుతున్నాను అనంది చిన్నగా. చెప్పు అంశు అన్నాడు ఆరుష్. నువ్వు చెప్తున్నావు కదా నన్ను క్షమించు, నాతో పాటు వచ్చి అని. ఎలా రమ్మంటావు బావా? మన పెళ్ళైన దగ్గర నుంచి నువ్వు నేను ఎన్ని టైమ్స్ కలిసాం అని అడిగింది ఆరుష్ని చూస్తూ. సిక్స్ టైమ్స్ అన్నాడు ఆరుష్ నేల చూపులు చూస్తూ. నేల వైపు కాదు నా వైపు చూడు అని చెప్పింది కోపంగా. అంశు వైపు చూస్తున్నాడు బాబు. ఈ సిక్స్ టైమ్స్లో ఒక్కసారి అయినా నువ్వు నాకు ఇచ్చిన పెయిన్ గురించి ఆలోచించావా? ఒక్కసారి అయినా అందులో ప్రేమ కనిపిస్తుందేమో అని చూశాను, బట్ ఒక్కసారి కూడా నాకు కనిపించలేదు అనిపించలేదు అని చెప్పింది ఏడుస్తూ. అవునా, నా ప్రేమ నీకు ఒక సెకండ్ కూడా ఆ ఇంట్లో కనిపించలేదా బంగారం? మొన్న ఈవినింగ్ నా కిస్లో నీకు ఎలాంటి ప్రేమ కనిపించలేదా అని అడిగాడు ఆరుష్. ఒక్క ఛాన్స్ ఇవ్వవే, ఇక లైఫ్లో నీ కంట్లో నీళ్లు రాకుండా చూసుకుంటా అని చెప్పాడు ఆరుష్. నన్ను నమ్ము అంశు, ఈ బావ మీద నీకున్న ప్రేమని ఒక్కసారి నమ్మురా అని అన్నాడు ఆరుష్ కంటి నిండా నీళ్లతో. బావ అంటూ ఆరుష్ గుండెల్లో ఒదిగిపోయింది అంశు బంగారం. ఆరుష్ ఏడుస్తున్న అంశు ఫేస్ని తన దోసిట్లోకి తీసుకొని, మిసెస్ ఆరుష్ ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగాడు ఆరుష్.
తన నోటి నుంచి మిసెస్ ఆరుష్ అన్న పిలుపు విని ఆనందం పొంగిపోతుంది పాపకి. ఏడుస్తూ I love you బావా అని చెప్పింది. I love you too baby అని చెప్పి తన పెదాలను అందుకున్నాడు ఆరుష్. కొంతసేపటికి తనకి దూరం జరిగి, అయితే నా మీద కోపం పోయింది. లేదు పోలేదు అని చెప్పింది అంశు నవ్వుతూ. అవునా, సరే అయితే పదా అని చెప్పి తన్ని తీసుకుని కిందికి వెళ్ళాడు. ఓయ్, నాకింకా నీ మీద కోపం పోలేదు అని చెప్తున్నాను కదా అని అంటూ ఉన్నా కూడా తన మాట వినకుండా ముందుకు నడుస్తూ పాపను నడిపిస్తూ ఉన్నాడు. వాళ్ళు కిందికి రావటం చూసి ఏమై ఉంటుందో అని వాళ్ళకి ఆతృత టెన్షన్గా ఉంది. ఆరు సంసు కిందికి వచ్చి అందరినీ చూస్తూ అత్త మామ రియల్లీ సారీ అని చెప్పాడు అంశు పేరెంట్స్ని చూస్తూ. అంశు మాత్రం తనకేం సంబంధం లేదు అన్నట్టు భానుమతి గారి దగ్గరికి వెళ్ళి ఆవిడ వల్లో పడుకొని తన మొగుడిని చూస్తూ కూర్చుంది. సంయుక్త గారు, అయ్యో ఆరుష్, ఇందులో నువ్వు సారీ చెప్పడానికి ఏం లేదు, అయినా మాదే తప్పు కదా, మీ మనసులో ఏముందో తెలుసుకోకుండా పెళ్లి చేసాం అని అంది చిన్నగా. లేదు అత్త, మీరేం తప్పు చేయలేదు, నాకు మంచి చేశారు అని అన్నాడు అంశుని చూస్తూ. అన్నట్టు చూసింది ఆరుష్ వైపు. క్రిస్, నేను చెప్పిందే జరిగింది చూసారా, సో ఆల్ ప్రాబ్లమ్ సాల్వ్డ్ అని చెప్పేసాను నవ్వుతూ. ఓయ్ బావగారు, కాస్త గమ్మున ఉండండి, ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు చెప్తున్నారు, అసలు ప్లాన్ మొత్తం నాది, మీ జస్ట్ అందులో ఒక పాత్ర అంతే అని చెప్పింది ఫ్లోలో. ఏంటి అని అడిగాడు ఆరుష్ అండ్ భూమి ఒకేసారి. అది అది మరేమో మరేమో నాకు బావ అంటే ఇష్టం, కాదు కాదు ప్రాణం, కానీ బావ ఏమో నేను తప్పు చేశాను అని అపార్థం చేసుకున్నాడు. అది లేకుండా ఉంటే బావంత మంచివాడు ఇంకొకరు ఉండరు, అందుకే నేను ఇలా నాటకమాడి బావకి నిజం తెలిసేలా చేశాను అని అంది భుజాలెగరేస్తూ. అందరూ అంశు తెలివిని చూసి మురిసిపోతే ఆరుష్ మాత్రం సీరియస్గా చూస్తున్నాడు అంశు వైపు. అంశు ఏమైంది అన్నట్టు సైగ చేసి ఆరుష్ని చూసి ఏం లేదు, తర్వాత చెప్తా నీ పని అన్నట్టు సైగ చేశాడు ఆరుష్. అంశుకు వెంటనే సిగ్గు ముంచుకొచ్చింది. పరుగున భూమి దగ్గరికి వెళ్ళిపోయింది పాప. క్రిస్ ఆరుష్ దగ్గరికి వచ్చి సారీరా, మా వల్ల నువ్వు అంశు చాలా సఫర్ అయ్యారు అని అన్నాడు గిల్టీగా. అయ్యో అలా ఏం లేదురా, అయినా నేనే భూమి ఫ్రెండ్షిప్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, అయినా వదిలేరా, తన ఫ్రెండ్షిప్ని కూడా పోగొట్టుకున్నాను అని అన్నాడు బాధగా. అలా ఎందుకు అనుకుంటావురా, మనం ఎప్పటికీ బెస్ట్ ఫ్రెండ్స్, కాకపోతే మన గ్రూప్లోకి ఇప్పుడు ఆ పొట్టిది యాడైంది అని అన్నాడు అంశును ఉద్దేశించి. అంశు టాపిక్ రాగానే మొహంలో చిన్న స్మైల్ వచ్చింది బాబుకి. అంశు వచ్చి ఇద్దరిని పిలవటంతో ఇద్దరు లోపలికి వెళ్లారు.
సంయుక్త గారు భానుమతి గారు అందరికీ ఫుడ్ సర్వ్ చేస్తుంటే అందరూ హాయిగా తినేశారు. ఆ రోజు మొత్తం అందరూ అక్కడే గడిపేసి నైట్కి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆరుష్ ఇంట్లో భానుమతి గారు, రే ఇంకోసారి గాని నా కోడలి కంట్లో నీళ్లు చూశాను, నువ్వు నా కొడుకువి అని కూడా మర్చిపోతా చెప్తున్నా అని అన్నారు సీరియస్గా. లేదమ్మా, ఇక జన్మలో దాని కంట్లో నీళ్లు తీసుకురాను అని చెప్పాడు ఆరుష్. అంశు ఏమో ఆరుష్ వచ్చేసరికి బెడ్షీట్ అది నీట్గా సర్దేసి స్నానం చేయటానికి వెళ్ళింది. అంశు వెళ్ళిన ఒక ఫైవ్ మినిట్స్కి రూమ్లోకి వచ్చాడు బాబు. అంశు ఏమో ఎక్కడ కనిపించకపోయేసరికి బాల్కనీలో చూశాడు, అక్కడ కూడా లేదు. వాష్రూమ్ నుంచి షవర్ సౌండ్ వస్తుంటే అప్పుడు రిలాక్స్ అయ్యి బెడ్ మీద కూర్చున్నాడు. ఆరుష్ లేడు కదా అని నైట్ డ్రెస్ తీసుకోకుండానే వెళ్ళిపోయింది పాప. టవల్తో బయటికి వచ్చేసరికి అక్కడ ఆరుష్ మొబైల్ చూస్తూ కనిపించాడు. వెంటనే వాష్రూంలోకి వెళ్ళిపోయి, బావా బయటికి వెళ్ళవా, నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి ప్లీజ్ అని అడిగింది రిక్వెస్ట్గా. హా సరే బంగారం అని చెప్పి బయటికి వెళ్ళినట్టు యాక్ట్ చేసి ఒక మూలన ఉన్నాడు ఆరుష్. ఆరుష్ నిజంగానే వెళ్ళిపోయాడు అనుకుని టవల్తో బయటికి వచ్చింది అంశు. డ్రెస్ తీసుకునే లోపే వెనక నుంచి అమాంతం తన్ని హత్తుకున్నాడు ఆరుష్. షాక్ అయి అలానే ఉండిపోయింది అంశు. బావా నువ్వు వెళ్ళలేదా అని అడిగింది మాటలు కూడా తీసుకుంటూ. అయినా ఇంత మంచి ఛాన్సు నేను ఎందుకు వదులుకుంటాను బంగారం, నువ్వే ఆలోచించు అని అన్నాడు అంశు మెడ వంపుల్లో కిస్ చేస్తూ. బావా ఇది అన్యాయం చెప్తున్నా, ముందు నువ్వు వెళ్ళు, నేను డ్రెస్ మార్చుకోవాలి అని అంది చిన్నపిల్లలా. అయినా ఇప్పుడు డ్రెస్తో పని ఏముంది బేబీ అని అన్నాడు ఆరు సంచు చెవిలో హస్కీగా. ఎందుకో ఆ క్షణాలు తలుచుకోగానే భయంగా అనిపించింది అంశుకి. తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు జలజల రాలాయి. అవి ఆరుష్ చేతి మీద పడగానే ఆరుష్ కంగారుగా, హే పిచ్చి ఏమైంది అని అడిగాడు. ఏం లేదు బావా అని చెప్పింది చిన్నగా తలదించుకుని. ఇదంతా నా వల్లే కదా, I'm really sorry మా, నీకు చాలా పెయిన్ ఇచ్చాను కదా అని అన్నాడు బాధగా. అయ్యో నువ్వు ఫీల్ కాకు బావా, ఇప్పుడు నువ్వు మారిపోయావు, అది చాలు నాకు అని చెప్పింది చిన్నగా నవ్వి. ఆరుష్ మెల్లగా అంశు నడుముని తన ముని వేళ్లతో నిమురుతూ తన పెదాలను అందుకున్నాడు. ఆ ముద్దులో కేవలం ప్రేమ మాత్రమే తెలుస్తుంటే హాయిగా ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తుంది పాప. మెల్లగా తన్ని బెడ్ మీద పడుకోబెట్టి నన్ను నమ్ము బంగారం అని చెప్పి మెల్లగా తన నడుముని నిమురుతూ తన్ని చంటి పిల్లలా లాలిస్తూ ప్రేమగా తనకి దగ్గరయ్యాడు ఆరుష్. ముందులా కాకుండా తన ప్రేమ మొత్తం చూపిస్తూ మెల్లగా అంశుని తనలో పూర్తి ఇష్టంతో కలిపేసుకున్నాడు బాబు.
మిడ్ నైట్కి ఎప్పుడో అలసిన దేహంతో అంశుపైనే పడుకుండిపోయాడు ఆరుష్. అంశు మెల్లగా లేచి తన మీద పడుకున్న ఆరుష్ని ప్రేమగా చూస్తూ తను ఇచ్చిన స్వీట్ పెయిన్ని ఇష్టంగా అనుభూతి చెందుతూ హాయిగా పడుకుండిపోయింది. ఆఫ్టర్ త్రీ మంత్స్, ఈ త్రీ మంత్స్లో క్రిస్కి భూమికి కూడా ఇంట్లో పెద్దలు పెళ్లికి ముహూర్తం పెట్టేశారు. క్రిస్ ముందే అనాథ కావటంతో తనకి ఫ్రెండ్స్ తప్ప రిలేటివ్స్ ఎవరూ లేరు. సో ఆరుష్ ఐడియా మీద కేవలం ఫ్యామిలీ మెంబర్స్ అండ్ కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్తో డెస్టినేషన్ వెడ్డింగ్ ప్లాన్ చేశారు. అసలు ఈ ఐడియా మన అంశుదే అనుకోండి, అది వేరే విషయం. సో అంగరంగ వైభవంగా జరిగిపోయింది మన క్రిష్ బాబు అండ్ భూమిల పెళ్లి కూడా. క్రిస్ ఐడియా మేరకు భానుమతి గారు, ఆరుష్ అంశు సంయుక్త గారు, అంశు ఫాదర్ భూమి అండ్ క్రిష్ అందరూ ఒక పెద్ద విల్లాకి షిఫ్ట్ అయిపోయారు. ఆ ఇల్లు కూడా భూమి అండ్ అంశు పేరు మీదే కొన్నారు క్రిష్ అండ్ ఆరుష్లు. వన్ ఫైన్ మార్నింగ్, రే దున్నపోతులే అని క్రిష్ని తట్టి లేపుతుంది భూమి. అబ్బా కొంచెం సేపు పడుకుంటా డార్లింగ్ అని అన్నాడు క్రిష్ నిద్రమత్తులోనే. నైట్ అంతా నన్ను నిద్రపోకుండా చేసి ఇప్పుడేమో నువ్వు హాయిగా నిద్రపోతావా అని అడిగింది భూమి కోపంగా చూస్తూ. ఇగో ఇప్పుడు గాని నువ్వు నన్ను నిద్రలేపే ప్రయత్నం చేస్తే మళ్ళీ నువ్వు రెండు గంటల వరకు బయటికి వెళ్ళావు అని చెప్పాడు బెదిరింపుగా. వామ్మో వద్దురా నాయనా, నువ్వు హాయిగా బొజ్జో, నేను కిందికి పోతున్నా అని రెండు అడుగులు ముందుకు వేసేసరికి బలంగా క్రిష్ లాగటంతో క్రిష్ మీద పడింది భూమి. అబ్బా క్రిష్ వదులు అనింది చిన్నగా. బంగారం లాంటి నా నిద్ర చెడగొట్టావు కదా, ఒక కిస్ ఇచ్చుకో వదిలేస్తా అని అన్నాడు కొంటగా భూమి పెదాల వైపు చూస్తూ. పోరా నువ్వింకా బ్రష్ చేయలేదు అని అంది భూమి చిన్నగా. ఒసే నువ్వు ఎక్కడ దొరికావే నాకు అని అడిగాడు క్రిష్ తల కొట్టుకుని. అందంగా నవ్వుతూ క్రిష్ వైపు చూసింది భూమి. భూమి పెదాలను ఇష్టంగా చూస్తూ అందుకున్నాడు క్రిష్. అంశు దగ్గర బావా ఎప్పుడొస్తావు అడిగింది భూమి. ఆరుస్ని వీడియో కాల్లో. నైట్కి వచ్చేస్తా బంగారం, రెడీగా ఉండు అని అన్నాడు కన్ను కొట్టి. పో బావా, ఎప్పుడు అదే ఆలోచనలో ఉంటావు, అసలు సిగ్గు లేకుండా పోతుంది నీకు అనంది అంశు సిగ్గుపడుతూ. ఓసే సిగ్గుపడకే, ఇక నా వల్ల అవ్వటం లేదు అని అన్నాడు గుండెల మీద చెయ్యి వేసుకొని. అబ్బా మాటలతోనే చంపేస్తున్నావు బావా, ఉంటాను బాయ్, లవ్ you అని చెప్పింది అంశు. లవ్ you two బంగారం, నైట్కి రెడీగా ఉండు అని అన్నాడు ఆరుస్ కన్ను కొట్టి. నవ్వుతూ కాల్ కట్ చేసింది అంశు. ఆ రోజు నైట్ సుమారు పదున్నరకి ఇంటికి రీచ్ అయ్యాడు ఆరుష్. అంశు ఆరుష్ కోసం తనకిష్టమైన వైట్ కలర్ శారీ కట్టుకొని తలలో పువ్వులు పెట్టుకుని ఆరుష్ కోసమే వెయిట్ చేస్తూ ఉంది. ఆరుష్ రాగానే గట్టిగా హగ్ చేసుకుంది అంశు. ఆరుష్ కూడా అంశుని గట్టిగా హగ్ చేసుకొని మెల్లగా ఆమె పెదాలను అందుకున్నాడు.
కొంతసేపటికి ఇద్దరు బెడ్ మీద ఉన్నారు. మెల్లగా తన పని మొదలుపెట్టాడు ఆరుష్. ఆరుష్ ఏం చేస్తున్నా కూడా తన పూర్తి సహకారం అందిస్తూ ఆరుష్ చేసే పనులకు యాక్సెప్ట్ అవుతుంది అంశు. కొంత సమయానికి ఆరుష్ గుండెల మీద వాలింది అంశు. బాగా మిస్ అయ్యావా బంగారం అని అడిగాడు ఆరుష్ అంశుని చూస్తూ. అవును బావా, నీకొక విషయం చెప్పనా అని అడిగింది అంశు ఆరుష్ కళ్ళలోకి చూస్తూ. ఏంటి బంగారం అది అని అడిగాడు ఆరుష్ అంశు కుర్లను సవరిస్తూ. అది మరేమో మరేమో మనం త్వరలో పేరెంట్స్ అవ్వబోతున్నామన్నమాట అని చెప్పింది నవ్వుతూ. ఏంటి బంగారం నిజంగానా అని అడిగాడు ఆరుష్ మెరిసే కళ్ళతో. అవును బావా అని చెప్పింది అంశు నవ్వుతూ. Thanks బంగారం, thank you so much రా అని చెప్పి మరోసారి తన పెదాలను అందుకున్నాడు ఆరుష్. మార్నింగ్ టిఫిన్ చేశాక ఆరుష్ అంశుని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. డాక్టర్ చెక్ చేసి congrats mister and Missus Aarush, me parents కాబోతున్నారు అండ్ బేబీ కూడా చాలా ఆరోగ్యంగా ఉంది అని చెప్పారు. ఇంకా బాబు గారిని పట్టుకోలేం, ఇంటికి వెళ్ళి అందరితో ఈ విషయం చెప్పాడు. అందరూ అంశుని కాలు కింద పెట్టకుండా చూసుకుంటారు. ఆరు నెలల తర్వాత ఆరుష్ డెలివరీ రూమ్ బయట టెన్షన్గా తిరుగుతున్నాడు. ఎంతమంది సర్ది చెప్తున్నా ఆరుష్ వినట్లేదు. ఇంతలో క్యార్మని ఏడుపు వినిపించింది. అందరూ కొంచెం సంతోషపడితే ఆరుష్ మాత్రం ఇంకా టెన్షన్ పడ్డాడు. ఇంతలో నర్సు బయటకు వచ్చి కంగ్రాట్స్ ఆరుష్ గారు, మీకు పన్నంటి బాబు పుట్టాడు అని చెప్పింది. ఆ మాటకి అందరూ సంతోషించారు. కానీ ఆరుష్ మాత్రం నా భార్యకి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. బాగానే ఉన్నారు సార్, ఇంజెక్షన్ ఇచ్చాం కదా, ఒక అరగంటలో స్పృహలోకి వస్తారు, ఈలోపు బాబుని క్లీన్ చేసి తీసుకువస్తాం సార్ అని చెప్పి నర్సు మళ్ళీ లోపలికి వెళ్ళింది. అంశుకి స్పృహ వచ్చాక అందరూ కలిసి చూడ్డానికి వెళ్ళారు. అందరూ తల్లిని బిడ్డను చూసి చాలా హ్యాపీ అయ్యారు. ఆరుష్ అయితే అంశుని ఒక క్షణం కూడా వదల్లేదు. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాక కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. ఆరు నెలల తర్వాత బాబుకు అనిరుద్ధ్ అని నామకరణం చేశారు. మూడేళ్ల తర్వాత అంశు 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 అని పిలుస్తున్నాడు. కాదు కాదు అరుస్తున్నాడు అరుషు. అబ్బబ్బా ఏంటి బావా ఎందుకంతలా అరుస్తున్నావు? కన్నయ్య ఇప్పుడే పడుకున్నాడు, వాళ్ళేస్తే మనం కూడా వాడితో జాగారం చెయ్యాలి, అవసరమా అనింది అంశు. అవునే, నీకు నా అరుపులే కనిపిస్తున్నాయి. అరే నీ కొడుకు మీద ఉన్న ధ్యాసలో కొంచెమన్నా మొగుడి మీద ఉందా అని ఉక్రోషంగా అడిగాడు ఆరుషు. అబ్బచ్చా, ఇంకోసారి ఆ మాట అంటే మూతి మీద వాత పెడతా. అరే పక్కింట్లో సీమంతం ఉంటే సాయం చేయటానికి ఒక్క పూట వెళ్ళాను, దానికే ఎందుకు ఓ అయిపోతున్నావు అని అంది అంశు కోపంగా. నేను చూడకుండా ఒక్క పూట కూడా ఉండలేను బంగారం, నీకు తెలుసు కదా అన్నాడు ఆరుష్ కంగారుగా.
దీనికేం తక్కువ లేదు అని మూతి తిప్పుకుంది అంశు కోపంగా. మెల్లిగా బాబు దాన్ని కరిగించేశాడు. బేబీ ఏంటి బావా, బేబీ ఏంటి అంత లాగుతున్నారు అంటే మరి? అబ్బా నాంచకుండా చెప్పు బావా. అంటే అది నీకు నీ కన్నయ్య ఉన్నాడు కదా, మరి నాకు నా కన్నమ్మ కావాలి కదా అన్నాడు గారంగా. ఆరు చెప్పిన దానికి సిగ్గుపడుతూ పో బావా అంది. నా బుజ్జి కదా, నా బంగారం కదా అంటూ తన మాయలో పడేసి అంశుని తనలో కలిపేసుకున్నాడు ఆరుష్. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.